దర్శనం అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏదో క్యూ లైన్ లో కొద్దిగా ప్రాబ్లం అన్నారంటే ఏం స్వామి ప్రాబ్లం మీకు?
క్యూ లైన్ లో ప్రాబ్లం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. ఫీవర్గా ఉండడం వల్ల ఫుడ్ అది అన్నీ పెట్టడం పెట్టారండి. నాకు ఫీవర్గా ఉండడం వల్ల ఈ సాంబార్ అన్న అది నేను కొంచెం పాలు కానీ అన్న మా ఉంటాయమని చూస్తానండి. చివరికి వచ్చేసరికి నాకు పాలు కూడా వచ్చినాయండి, తాగాను. ఈ టైంలో కొంచెం నాకున్న ప్రిస్క్రిప్షన్లో కొంచెం ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైం దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ఫ్రస్ట్రేషన్ అయ్యి ఇలా కొంచెం ఈ పాలు లేవు అని చెప్పేసి చెప్పిన తర్వాత చూస్తే అందరికీ అందినాయండి పాలు కానీ ఫుడ్ కానీ, రెండు రకాల ఫుడ్ కానీ అందరికీ అందినాయని చెప్పేసి చూశానండి. కొంచెం ఈ ఫీవర్గా ఉండడం వల్ల ఫ్రస్ట్రేషన్లో ఉండి నేను ఆ తర్వాత తెలుసుకుంటే ఈ రోజు 1,00,000 మంది పైగా భక్తులు వచ్చారని చెప్పేసి తెలిసిందండి. నేను కూడా రియలైజ్ అయ్యాను. అటువంటిది అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడటం నేనే ఎంతో శోభకు కూడా గురవుతున్నాను.